మా ఆయన అప్పుడప్పుడు ఏమైనా కొత్తగా ట్రై చేయొచ్చు కదా, ఎప్పుడు రెగ్యులర్‌గా చేసేవే చేస్తూ ఉంటావు అని చెప్పి ఒక్కొక్కసారి అంటారు. అదే కొత్తగా ట్రై చేసి ఒకవేళ అది flop అయ్యిందే అనుకోండి, నీకెందుకే రానివన్నీ ట్రై చేస్తావు, మళ్ళీ అన్నీ వేస్ట్ చేస్తావు, వచ్చినవే చేయొచ్చు కదా అని చెప్పి మళ్ళీ అరుస్తారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. అయితే ఇవాళ అరటి పువ్వుతో నేను అరటి పువ్వు బజ్జీలు అయితే చేస్తున్నాను. చాలా వీడియోస్ అయితే చూశానన్నమాట. అరటి పువ్వుతో తాలింపులాగా కర్రీలాగా చేశారు. బట్ అది మా ఇంట్లో వాళ్ళు కొత్తగా ఫస్ట్ కాబట్టి ఒకవేళ తింటారో లేదో, బజ్జీలు అయితే ఇంకా బజ్జీలు ఎలా ఉన్నా సరే తినేస్తారు కదా అనే ఉద్దేశంతో బజ్జీలు అయితే చేస్తున్నాను. ఇక టేస్ట్ ఎలా వస్తుందో ఏంటో అని చేస్తున్నంతసేపు టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఎందుకంటే ఒకవేళ మామూలుగానే నేను రెగ్యులర్గా చేసేవి కొంచెం అటు ఇటు అయ్యాయి అనుకోండి, మా ఆయన అసలుకే తినరు కదా. ఇక కొత్త రెసిపీస్ flop అయ్యాయి అనుకోండి, ఆయిల్ వేస్ట్, శనగపిండి వేస్ట్, అన్నీ వేస్ట్ చేసావు అని చెప్పి మళ్ళీ అరుస్తారని టెన్షన్గానే చేశాను. మొత్తానికి రెసిపీ అయితే సూపర్ హిట్ అండి, చాలా బాగా వచ్చింది. ఇంట్లో పిల్లలకని మా వారికని చాలా ఇష్టంగా తిన్నారు. దీనిపైన కొంచెం మసాలా చల్లుకొని తింటే ఇంకా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.